వృశ్చిక రాశి వారికి 22, 23 తేదీలలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. వీరు వినబోతున్న రెండు శుభవార్తలేంటి, నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పవలసి వచ్చిందో ఈ వీడియోని వృశ్చిక రాశి వారు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఫస్ట్ టైం కనుక మన ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఎందుకంటే మీరిచ్చే లైక్ వల్ల మరికొంతమంది వృశ్చిక రాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుందన్నమాట. ఈ వృశ్చిక రాశి వారి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే కనుక వీరు చాలా మంచి మనసుతో ఉంటారు. అందరూ బాగుండాలి అని చెప్పి కోరుకుంటారు. ఒకరు ఎదుగుతుంటే వారి పట్ల ఎటువంటి కుళ్ళు కానీ, ఈర్ష్య కానీ, స్వార్థం కానీ, అసూయ కానీ ఇవి ఏవి కూడా ఉండకుండా వారిని స్వచ్ఛంగా స్వాగతిస్తారనమాట. అంత మంచి మనస్తత్వం ఉన్నవారు. మిగిలిన రాసులతో పోల్చుకుంటే వృశ్చిక రాశి వారిది చాలా మంచి మనసు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. మనసులో ఏదైనా కానీ మనం ఒక సీక్రెట్ చెప్పి దీన్ని బయటికి చెప్పొద్దు అని చెప్పి చెప్పాము అంటే కనుక ఆ సీక్రెట్ని మనసులోనే ఉంచుకుంటారు. ప్రాణం పోయినా కూడా ఆ సీక్రెట్ని బయట పెట్టరనమాట. అంత నమ్మకం ఉన్నవారనమాట. ఇతరుల విషయాలని ఎప్పుడూ కూడా గోప్యంగా ఉంచుతారు. వారి దగ్గర వీరి మాటలు, వీరి దగ్గర వారి మాటలు, ముందొక మాట వెనుకొక మాట చెప్పే మనస్తత్వం అనేది వీరికి కలలో కూడా ఉండదనమాట. అనుకున్న మాట మీద, అన్న మాట మీద ఎప్పుడూ కూడా నిలబడతారనమాట. జీవితంలో ఉన్నత స్థితికి రావడానికి ఎంతో కష్టపడతారు. ఎన్నో ప్రయత్నాలు చేసి జీవితంలో వీరికంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపుని, ప్రత్యేకమైన పలుకుబడిని, ప్రత్యేకమైన పేరును తెచ్చుకునే మంచి స్వభావం కలిగిన వారు వృశ్చిక రాశివారు. కాకపోతే వీరికున్న ఒకే ఒక్క వీక్నెస్ పాయింట్ ఏంటి అంటే కనుక వీరికి కోపం అనేది చాలా ఎక్కువ అన్నమాట. ఎవరికైనా కానీ కోపం ఉంటే శత్రువులు కూడా కొంచెం ఎక్కువగానే ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి వీరికి అంటే చీటికి మాటికి చిన్నదానికి పెద్దదానికి కూడా కొంచెం కోపం ఎక్కువ చూపిస్తారు. ఇందాక మిగతా రాసుల వారితో పోల్చుకుంటే వీరిది చాలా మంచి మనసు అని చెప్పి చెప్పాను కదా. మిగతా రాసుల వారితో పోల్చుకుంటే వృశ్చిక రాశి వారికి కోపం కూడా కొంచెం ఎక్కువే అనమాట. కాబట్టి వీరితో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ మాట మాట్లాడితే ఏం కోపం వస్తుందో అన్నట్లుగా మాట్లాడాలన్నమాట. వీరికి కానీ ఏదన్నా ఒక తప్పు జరిగి దాని కారణంగా కోపం వస్తే మాత్రం ఎదుటి వ్యక్తి అంటే తప్పు చేసిన వ్యక్తి ఖచ్చితంగా బలైపోవాల్సిందే అనమాట. ఇక ఈ కోపం వస్తుంది, ఈ కోపం రోజులు రోజులు ఉండదు, కేవలం కొద్ది నిమిషాలు మాత్రమే ఉంటుందన్నమాట. అందుకనే వృశ్చిక రాశి వారిని బోలాశంకరుడితో పోలుస్తూ ఉంటారు. ఆ బోలాశంకరుడికి ఎంత కోపం వచ్చినా కానీ వెంటనే ఆ కోపం అనేది తగ్గిపోతుందన్నమాట. అక్కడ ఏ తప్పు అయితే జరిగిందో ఆ తప్పు చేసిన వ్యక్తి క్షమించమని చెప్పి అడిగితే క్షణం కూడా ఆలోచించకుండా వెంటనే క్షమించే మనస్తత్వం బోలాశంకరుడికి ఉంటుంది. అదేవిధంగా వృశ్చిక రాశి వారికి కూడా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అవతలి వారు క్షమాపణ అడిగితే ఎంత పెద్ద తప్పు చేసినా కానీ వెంటనే వారు ఆ తప్పునైతే క్షమించేస్తారనమాట.
ఒక్కసారి వీరు ఏదైనా కానీ ఇది నాది అని చెప్పి అనుకుంటే ఖచ్చితంగా అది వారి వశం అవ్వాల్సిందే. మనిషినైనా కానీ, మాటనైనా కానీ, వస్తువునైనా కానీ అంత తేలికగా ఏది నాది అని చెప్పి అనుకోరు. కానీ ఒక్కసారి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా అది వారి వశం అవ్వాల్సిందే. మన రాశి చక్రంలో చూసుకుంటే ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఆర్థికంగా నష్టపోయింది కేవలం వృశ్చిక రాశి వారని మాత్రమే చెప్పుకోవచ్చు అనమాట. ఇప్పుడున్న పరిస్థితులను బట్టి ఆ ఆర్థిక నష్టాలనేవి పూర్తిగా తొలగకపోయినా కానీ గతంతో పోల్చుకుంటే వృశ్చిక రాశి వారు ఇప్పుడు కొంచెం పర్వాలేదని చెప్పి చెప్పుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు యోగ కాలం అనేది వీరికి నడుస్తుంది. జాక్పాట్ కొట్టబోతున్నారు అని చెప్పి అంటారు కదా, అటువంటి సమయం అయితే ఇప్పుడు వృశ్చిక రాశి వారికి రాబోతుంది. కాబట్టి ఏదైనా కానీ ఉద్యోగాలు చేయాలి అనుకున్నా కానీ, కొత్త బిజినెస్లు పెట్టాలి అనుకున్నా కానీ, లేదా కొత్తగా పెట్టుబడులు పెట్టాలి అనుకున్నా కానీ, చిన్న బిజినెస్ అయినా పెద్ద బిజినెస్ అయినా ఏదైనా ఒక వ్యాపారాన్ని స్టార్ట్ చేయాలి అనుకున్నా కానీ మీరు మంచి వ్యక్తులను సంప్రదించి 1కి 4 సార్లు ఆలోచించుకొని ఆ యొక్క వ్యాపారాన్ని మొదలు పెడితే మాత్రం మీకు ఇప్పుడు యోగకాలం నడుస్తూ ఉంది కాబట్టి ఖచ్చితంగా మీకు అందులో సక్సెస్ అనేది లభిస్తుందన్నమాట. ఇక ఈ రాశి వారు ఏదైనా కానీ కష్టం వస్తే కుంగిపోరు. ఆ కష్టం ఎందుకు వచ్చిందా అని చెప్పి దాన్ని పరిశీలించి దాని నుంచి ఎలా తప్పించుకోవాలి అని చెప్పి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారనమాట. ఇక వృశ్చిక రాశి వారు చాలా శృంగారభరితమైన వారనమాట. వీరి యొక్క పార్ట్నర్తో వీరు చాలా సరదాగా ఉంటారు, చాలా సంతోషంగా ఉంటారు, కుటుంబాన్ని చాలా ప్రేమిస్తారనమాట. కుటుంబానికి ఎక్కువ గౌరవాన్ని ఇస్తారు. భార్య బిడ్డల్ని చాలా ప్రేమగా చూసుకుంటారు. ఒకవేళ ఆడవారైతే కనుక భర్త బిడ్డల్ని చాలా ప్రేమగా చూసుకుంటారనమాట. వీరికి ఎదుటి వారి యొక్క అంటే పార్ట్నర్ యొక్క సపోర్ట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక ఈ వృశ్చిక రాశి వారికి సమాజంలో తమకంటూ ఒక గుర్తింపుని, ఒక పలుకుబడిని అయితే ఖచ్చితంగా తెచ్చుకుంటారు. వీరికి మంచి వాక్చాతుర్యం కూడా ఉంటుందన్నమాట. వీరు ఏదైనా కానీ అంత తేలికగా ఒక ఓటమి వచ్చిందంటే ఆ ఓటమిని అంత తేలిగ్గా అంగీకరించరు. ఎందుకంటే అందులో ఓటమి రాకుండా ఉండడానికి, విజయాన్ని సాధించడానికి చాలా కష్టపడతారు, చాలా కష్టపడి పనిచేస్తారు. ప్రతి దాంట్లో కూడా విజయాన్ని సాధించుకుంటూ ముందుకు వెళ్తారు. కాబట్టి ఓటమి వచ్చింది వీరికి అంటే అస్సలు అంగీకరించరని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. వీరికున్న ఆవేశం వల్ల కొన్ని చిక్కులు, నష్టాలు కలిగే అవకాశం అయితే ఉంది. కాబట్టి తన కోపమే తనకు శత్రువు అనే సామెతను మీరు వినే ఉంటారు. వృశ్చిక రాశి వారు ఆ యొక్క సామెతను గుర్తు తెచ్చుకొని ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. ఇక వీరు చేస్తున్న వృత్తి అందు కానీ, వ్యాపారాల యందు కానీ, చిన్న చిన్న బిజినెస్లు యందు కానీ ఏ రంగంలో ఉన్నవారికైనా కానీ ఇప్పుడు యోగకాలం నడుస్తూ ఉండడం వల్ల ముఖ్యంగా ఇప్పుడు ఈ ఉగాది కొత్త సంవత్సరం వెళ్ళిన దగ్గర నుంచి వీరు ఇంకా జాక్పాట్ కొడతారు అని చెప్పి చెప్పుకోవచ్చు. వీరి యొక్క వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల యందు ఆర్థికంగా చాలా బాగుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక విద్యార్థుల విషయానికి వస్తే ఈ వృశ్చిక రాశి వారి యొక్క విద్యార్థులు ఎవరైతే ఉన్నారో పిల్లలు ఇప్పటికి కాంపిటీషన్ ఎగ్జామ్స్ రాస్తున్న సమయం అనమాట. ఈ సంవత్సరం అంతా కూడా వారి పడ్డ కష్టానికి తగిన ప్రతిఫలం అయితే ఖచ్చితంగా వస్తుంది. అనుకున్న మార్కుల కంటే కూడా మంచి ఉత్తీర్ణమైన మార్కులతో, మంచి మార్కులతో పాస్ అయ్యే సూచనలు అయితే వృశ్చిక రాశి వారికి 100కి 100% అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. ఇక మీరు ఇష్ట దైవాన్ని ప్రార్థించండి. మీకున్న ఇష్ట దైవం ఎవరైతే ఉన్నారో ఆ ఇష్ట దైవాన్ని ప్రార్థించడం వల్ల మీకున్న సమస్యలు, కష్టాలు అనేవి పూర్తిగా తొలగిపోతాయన్నమాట. నాకే ఎందుకు ఈ కష్టం వచ్చింది అని చెప్పి కొంచెం మానసికంగా కృంగిపోతూ ఉంటారనమాట వృశ్చిక రాశి వారు. కాబట్టి నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉండండి. దీపారాధన చేసుకున్న ప్రతిసారి కూడా దీపంలో ఒక లవంగాన్ని వేసి దీపాన్ని పెట్టండి. ఈ విధంగా పెట్టడం వల్ల మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. చీకటిని చీల్చుకొని దీపపు వెలుగు అనేది అక్కడ మీకు అదృష్టాన్ని ప్రసాదిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మీకు ఖచ్చితంగా కలిగి తీరుతుందన్నమాట. ఇక ఈ రెండు రోజుల్లో కుటుంబ పరంగా చూసుకుంటే మాత్రం భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుందండి. మంచి అంటే ఇద్దరి మధ్య కూడా మంచి అండర్స్టాండింగ్ ఉంటుంది. ఏదైనా ఒక పనిని మొదలు పెట్టుకునేటప్పుడు ఒకరికి ఒకరు సంప్రదించుకొని ఆ పనిని కనుక మీరు మొదలు పెడితే ఆ పనిలో ఖచ్చితంగా మీరు విజయం అనేది సాధిస్తారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇద్దరి మధ్య మంచి సఖ్యత ఉంటుంది. ఈ సఖ్యత వల్ల మీకు లాభదాయకం అనేది బాగా ఉంటుంది. ఎందుకంటే ఎక్కడైతే గొడవలు ఉండకుండా ఉంటాయో ఇంట్లో భార్య బిడ్డల మధ్య, భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుందో ఆ ఇంట లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. కాబట్టి భార్యాభర్తలు ఇద్దరు ఒకరికొకరు సంప్రదించుకొని పనులు చేసుకోవడం వల్ల వృశ్చిక రాశి వారికి బాగా కలుసుబాటుగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక సంతానపరంగా చూసుకుంటే వృశ్చిక రాశి వారికి సంతానపరంగా చాలా అదృష్టదాయకంగా ఉంది. ఇప్పటి వరకు గతంలో సీజనల్ ఇన్ఫెక్షన్ల వల్ల, చిన్న చిన్న అనారోగ్య సమస్యల వల్ల సంతానంతో చాలా బాధపడ్డారు వృశ్చిక రాశి వారు. కాబట్టి ఇప్పటి నుంచి అటువంటి ఇబ్బందులు ఏమీ లేకుండా సంతానపరంగా చూసుకుంటే చాలా అదృష్టదాయకంగా ఉంది. పిల్లలు కూడా వీరు చెప్పిన మాటలు వింటారనమాట. వీరు అనుకున్నవి చక్కగా సక్రమంగా నెరవేరడానికి, వీరు అనుకున్న కలలు నెరవేరడానికి పిల్లల సహకారం కూడా వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక వృశ్చిక రాశి వారి యొక్క తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఈ రెండు రోజులు అంటే ఆరోగ్యం అనేది చక్కగా అనుకూలిస్తుంది, మంచి జరుగుతుంది, ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక లవర్స్ ఎవరైతే ఉన్నారో ఆ లవర్స్ మధ్య కూడా సఖ్యత బాగుంటుందండి. గతంలో కొన్ని గొడవలు జరిగి ఫోన్లు చేసుకోకుండా ఉండి ఒకరికొకరు విడిపోయే స్టేజ్ వరకు వెళ్ళిన వారు కూడా ఇప్పటి నుంచి చాలా అన్యోన్యంగా ఉండే అవకాశం అయితే మంచిగా కనిపిస్తూ ఉంది. కాబట్టి మీరు ఇంట్లో కనుక ఒప్పించి పెళ్లి చేసుకునే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మీ పెళ్లి సక్సెస్ అవుతుంది అని చెప్పి మీ యొక్క గోచార ఫలాలు అయితే చూపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఆ ప్రయత్నం చేయాలి అనుకునేవారు తప్పకుండా చేయండి. ఇక విద్యార్థుల విషయానికి వస్తే ఈ 2 రోజుల్లో పిల్లలు ఏదన్నా పరీక్షలు రాస్తున్నా కూడా విద్యార్థులకు ఈ యొక్క 2 రోజుల సమయం అనేది చాలా అనుకూలంగా ఉంది. మంచిగా రాసి మంచి మార్కులతో ఉత్తీర్ణులయ్యే ఆ యొక్క సూచనలు అయితే తప్పకుండా కనిపిస్తూ ఉన్నాయి. ఎటువంటి ఇబ్బందులు అయితే కనిపించడం లేదు. ఇక ఈ 2 రోజులు వృత్తి యందు, ఉద్యోగాల యందు, వ్యాపారాల యందు ఎటువంటి రంగంలో ఉన్నవారైనా కూడా వారందరికీ కూడా చాలా అనుకూలంగా ఉందండి. మంచిగా ఆర్థిక లాభాలు కలిసి వచ్చే అవకాశం అయితే మంచిగా కనిపిస్తుంది. బిజినెస్ అనేది 3 పువ్వులు 6 కాయలుగా కనిపిస్తూ ఉంది. కొన్ని చిన్న చిన్న టెన్షన్లు, గొడవలు వచ్చినప్పటికీ కూడాను అన్నింటినీ స్వయంగా మీరే పరిష్కరించుకొని ముందడుగు వేసే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఎటువంటి ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు, దుఃఖాలు అయితే ఏమీ లేవన్నమాట. ఈ 2 రోజుల్లో ఒక రోజు అయితే మీకు చిన్న ప్రయాణం అయితే పడుతుంది. అది కూడా మీ బిజినెస్కి సంబంధించి ఆ ప్రయాణం కూడా మీకు అనుకూలంగానే ఉంటుంది. ఈ 2 రోజులు మీకు ఆరోగ్యం కూడా చక్కగా అనుకూలిస్తుందన్నమాట. మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది ఈ రోజు, అంటే ఈ 2 రోజులు కూడాను. ఇక మీరు వినాలనుకుంటున్న శుభవార్తలు ఏంటి అంటే కనుక నూతన గృహయోగం అయితే మీకు ఖచ్చితంగా ఈ సంవత్సరంలో రాసి పెట్టుందండి. నూతన గృహయోగం అయితే ఖచ్చితంగా ఎవరైతే మాకు కొత్త ఇల్లు కావాలి, మాకంటూ సొంత గృహాన్ని మేము నిర్మించుకోవాలి అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారో వారికైతే నూతన గృహయోగం అయితే ఖచ్చితంగా ఉందండి. మీరు ఆ యొక్క ప్రయత్నాలు చేసినట్లయితే కనుక 100కి 100% మీకు సక్సెస్ అవుతుంది. ఆ వచ్చే ఇల్లు కూడా మీకు మంచిగా కలిసి వస్తుందన్నమాట. ఇక అంతేకాకుండా వాహన యోగం కూడా మీకు మంచిగా కలిసి వచ్చే యోగం అయితే కనిపిస్తూ ఉందండి. ఎవరైతే వృశ్చిక రాశి వారు వాహనాన్ని ఏదైనా బైక్ కానీ, స్కూటీ కానీ, కారు కానీ తీసుకోవాలి అని చెప్పి అనుకుంటున్నారో వారికి ఆ యోగ ప్రాప్తి ఉంది కాబట్టి ఖచ్చితంగా అది తీసుకుంటారండి. మంచి జరుగుతుంది. దానివల్ల కూడా మీకు ఎటువంటి నష్టాలు అంటే దుఃఖాలు, కష్టాలు ఇవైతే ఏవి రావన్నమాట. దానివల్ల ఈ 2 రోజులు చూసుకుంటే వృశ్చిక రాశి వారికి చాలా అనుకూలంగా ఉంది, చాలా అద్భుతంగా ఉంది. చాలా హ్యాపీగా అయితే ఈ 2 రోజులు గడిచిపోతాయని చెప్పి చెప్పుకోవచ్చు. మరి చూసారు కదండి, వృశ్చిక రాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది వృశ్చిక రాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.